నమస్తే అండి అందరికీ, welcome to my channel. నేను మీ ముందుకి మంచిగా 111 గజాల ఇండిపెండెంట్ హౌస్ 2 BHK కేవలం మీకు 66 లక్షలకే మేము ముందుకైతే తీసుకొచ్చేసాను తక్కువ బడ్జెట్లో. ఈ హౌస్ ఎక్కడుంది ఏంటి వివరాలన్నీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఎవరికి సర్వీస్ ఛార్జెస్ కమిషన్స్ కూడా ఇవ్వబడదు. కాబట్టి ఇక మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ హౌస్ అయితే చూసేద్దాం.
Audio Jungle.
చూస్తున్నారు కండి, ఇది మనకు వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ గేట్ అండి. ఇది ఈ హౌస్ వచ్చేసరికి 20 by 50 dimensions తోటి 111 గజాల ప్లాటు. ఈ ప్లాట్ లో మనకి 2 BHK construction చేశారు. మనకి ప్లాట్ ముందు మనకి ఇంటి ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్డు, అలాగే CC road available లో ఉంది, కృష్ణ వాటర్ కనెక్షన్ అవైలబుల్ లో ఉంది, అలాగే current line, drainage connection everything అన్ని ఫెసిలిటీస్ అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నటువంటి ఏరియాలో మంచి కాలనీలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇంకా ఈ హౌస్ కనుక చూసుకున్నట్లయితే మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. చూస్తున్నారు కండి, ఇక్కడైతే ఒక 2 బైక్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చేసి కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు మీకు. ఇక్కడ వచ్చేసి మనకి పక్కన స్టైల్స్, మనకి ఇక్కడ గ్రానైట్ కూడా మంచి గ్రానైట్ అయితేనే యూజ్ చేశారు. మనకి ఇక్కడ వాల్ కూడా మంచి డిజైన్ చేసి మంచి క్వాలిటీ డిజైన్ అయితే చేశారు. మనకి డోర్ వచ్చేసి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం లోపలికి హాల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి. చూస్తున్నారు కాండి, ఇక్కడైతే మంచిగా డిజైన్ చేసేసి ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి హాలు. ఈ హాల్లో మనకి ఇక్కడ వచ్చేసరికి ఈజీగా 2 సోఫా సెట్లు అయితే ప్లేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కాండి, ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ పాయింట్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ 50 ఇంచెస్ టీవీ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి విత్ ఇన్ 1 వీక్ లో పొజిషన్ అయిపోయేలాగా మనకి చాలా చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చుకుంటే విత్ ఇన్ 1 వీక్ లో మీకు హౌస్ పొజిషన్ అయితే ఇచ్చేస్తారు. మనకి fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి చూడండి, మనకి లోపల కూడా మనకి ఫాల్ సీలింగ్ మంచిగా మనకి బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజను ఎవ్రీథింగ్ అంతా వాల్ పెయింట్స్ తోటి అయితే మంచిగా డిజైన్ చేసి ఇదైతే మనకి కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది మనకి మాస్టర్ బెడ్రూమ్ కి. పైన వచ్చేసరికి లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం పదండి. అలాగే మనకి హాల్లో వచ్చేసరికి చూడండి, ఇక్కడ మనకి సెల్ఫ్లు అయితే డిజైన్ చేశారు. మంచిగా ఏదన్నా ఐటమ్స్ ప్లేస్ చేసుకోవడానికైనా, మనకి ఏదన్నా అందంగా డిజైన్ చేసుకోవడానికైనా. అండ్ ఇక్కడ కూడా వచ్చి మనకి ఫ్లవర్ ప్లాట్స్ కూడా పెట్టుకోవడానికి మనకి ఇక్కడ డిజైన్ చేశారు. ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇక్కడ ఈశాన్యం సైడ్ లో మనకి మంచిగా వాస్తు ప్రకారంగా మనకి ఇక్కడ అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే వేయడం జరిగింది. ఇది వచ్చేసరికి చూస్తున్నారుగా మనకి వాల్ పెయింట్స్ మంచిగా పైన ఫాల్ సీలింగ్ తోటి నీట్ గా అయితే డిజైన్ చేశారు. ఇక్కడ మనకి ఈస్ట్ సైడ్ వచ్చేసరికి మనకి 3.5 ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి బోర్ కూడా అవైలబుల్ లో ఉంది మనకి ఈశాన్య మూలలో. అలాగే మనకి 1500 లీటర్స్ కలిగినటువంటి ట్యాంక్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం హౌస్ లో ఉన్న కిచెన్ అయితే చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారుగా మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ సపరేట్ గా ఇంకొక కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి ఇక్కడ అయితే బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మంచి ఓపెన్ గా మంచిగానే ఉంది. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ అండి. చూస్తున్నారుగా మనకి వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ మనకి వెంటిలేషన్ చాలా అంటే చాలా బాగుంటది. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి గ్రానైట్ తోటి ఇది డిజైన్ చేశారు, విత్ సెల్ఫుల్ తోటి డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి పూజ రూమ్ అనేది ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ సైడ్ లో పెట్టేసి మనకి ఇక్కడైతే పూజ రూమ్ వేశారు. కింద మనకి ప్లాట్ఫామ్ లాగా చూసారుగా మంచిగా ఈ హౌస్ మొత్తం చూసారుగా అండి, మంచిగా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. 20 by 50 dimensions తోటి మంచిగా ప్లానింగ్ తోటి అయితే కట్టారు. ఇక ఈ హౌస్ కి సంబంధించి ఎక్కడ ఉంది ఏంటి ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ అయితే క్లియర్ గా తెలుసుకుందాం పదండి. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి బడంగ్పేటలో ఉంటుంది. ఈ హౌస్ కి నియర్ బై వచ్చేసరికి మౌంట్ క్యారమల్ గ్లోబల్ స్కూల్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక్కడ Paradise Rose Paradise water tank opposite గల్లీలోనే మనకి మంచి డెవలప్ అయినటువంటి ఒక మంచి కాలనీలో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ కు విజిట్ చేయాలంటే ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్స్ కూడా మీకు వాట్సాప్ లో బిల్డర్ని అయితే కాంటాక్ట్ అయినట్లయితే డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. డైరెక్ట్ హౌస్ అయితే విజిట్ చేయొచ్చు, డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఎలాంటి కమిషన్స్ ఇవ్వబడవు. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి 66 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, ఇది తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఈ హౌస్కి వచ్చేసి మనకి up to 90% bank loan facility కూడా అవైలబుల్లో ఉంది. మీకు క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ, ఎటువంటి హైడ్రా ఎఫెక్ట్స్ ఎలాంటివి ఎటువంటి ఇష్యూస్ లేవు. సరౌండింగ్ కాలనీ మొత్తం చాలా వెల్ డెవలప్డ్ కాలనీ, సీసీ రోడ్లు కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. Water connection, drainage connection, all facilities అవైలబుల్లో ఉన్నాయి. మెయిన్ రోడ్ కి జస్ట్ కేవలం ఒక 50 మీటర్స్ దూరంలోనే మనకి ప్యారడైజ్ రోడ్ మెయిన్ రోడ్కి వచ్చేసరికి మనకి కేవలం 50 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. ఇక ఈ హౌస్ ధర విషయాలు క్లియర్ గా అన్ని వివరాలు తెలుసుకున్నారు కదా. దీనికి సంబంధించి ఏ డౌట్లు ఉన్నా ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక ఇలాంటి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా క్విక్గా రెస్పాండ్ అవుతుంటాయి. మీకు రాగానే చూడొచ్చు, మీరు క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు, మంచి మంచి ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.